పుస్తకాలు ఇచ్చారు. మనం మనం ఎందుకు మార్చాం చెప్పాలి కదా, మీకు తెలియదు కదా. భూమి మీది, మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు అవి, పూర్వం నుంచి వచ్చిన భూములు. భూమి మీది. మీ పాస్ పుస్తకం మీద మా ఫోటో ఎందుకండి? నా భూమి అది. మరి పదలో గత ప్రభుత్వంలో చూడండి ఫోటో, ఈ బొమ్మ, ఈ ముఖం, ఈ బొమ్మ, నవ్వు చూడండి. ఇదే భూమి, ఇదండి భూమి.
దొరికింది మేము.
మీ భూమి, భూమి మీ భూమి పాస్ పుస్తకం మా ఫోటో ఎందుకంటే అది అందగాడిని నవ్వు చూడండి. ఏంటి నాకు అర్థం అవ్వదు. ఎవరిష్టం చేసుకోవడమే. ఈ పుస్తకాలు తయారు చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, కోట్లు. రాష్ట్రం మొత్తం మీద అందరికీ ఇవ్వడానికి ఈ పుస్తకం. ఇదిగో వెనకాల బొమ్మ. ఉదయం లేచి దేవుడి ఫోటో చూస్తాం, దెయ్యం ఫోటో చూస్తాం మనం. ఉదయం లేచిన మీరు అర్థం చేస్తాం, దేవుడి ఫోటోకి దండం పెట్టుకుంటాం. వీడు రాక్షసులాగా ఈ మోప ఈ నాకు అర్థం పుస్తకం చూసినా నేను. అంచేత మీ అందరూ ఆలోచించి ఎవరి ఫోటో చంద్రబాబు నాయుడు ఫోటో కాదు, ఎవరి ఫోటో లేక ఉండకూడదు. రాజముద్ర, రాజముద్ర అంటే గవర్నమెంట్ మోర్, అది ఇవ్వాలని చెప్పి ఎవరి ఫోటో కూడా వేయొద్దు, రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నువ్వు అంటే నవ్వు నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. మీ భూమి ఏంటి, మీ ఆస్తి ఏంటి, నా ఫోటో ఏంటి? ఇక్కడ కొత్త పుస్తకాలు తయారు చేస్తాం. ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా దీంట్లో పెట్టడం జరిగింది. ఇది ట్యాంపరింగ్ చేయడానికి కుదరదు. ఇంతకుముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేశారు చాలామందికి. మీ భూమి తాలూకు కొలతలు కూడా మార్చేశారు. ఇప్పుడు మార్చడానికి అవ్వదు. ఈ ఫోటో ఇక్కడ ఈ సింబల్ ఉంది, ఈ కోడ్ అంటారు, కోడ్. ఈ కోడ్ ఇక్కడ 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 మీ ఫోటో మీ ఫోటో కింద ఉంటుంది. దాని మీద మీ సెల్ ఫోన్లు, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, ఆడవాళ్ళకి మొగలు ఉన్నాయి, అందరికీ వచ్చేసారు సెల్ ఫోన్లు. ఇప్పుడు సెల్ ఫోన్ లేక బతకలేకపోతున్నాం కదా మనం. ఈ మధ్యనే పది మంది ఇరవై మంది వచ్చారు, పాస్ పుస్తకాలు పోయాయని. ఇది మన ఆస్తి అమ్మా. మన బంగారం ఆయన దాచుకోము ఇంట్లోనే, ఎంత జాగ్రత్తగా దాచుకుంటాం, తాళం వేసుకొని. ఇది అంత అంత విలువ. ఇది పాస్ పుస్తకాలు పోయాయని వస్తే ఎందుకు పోయాయంటే ఏవో కనపడలేదు అంటారు. పాస్ పుస్తకం దాచుకోవాలి కదా, ఇది మన ఆస్తి కదా. మన బంగారం ఎంత విలువైందో ఈ పాస్ పుస్తకం అంతకంటే విలువైంది. ఈ కోడ్ ఎందుకు పెట్టామంటే ఈ కోడ్ ఇంకెవరో మార్చడానికి వీల్లేదు.
నీ పుస్తకం ఇంకోటికి ఇంకో పుస్తకం వెళ్ళడానికి వీలేదు. టెక్ని టెక్నాలజీ టెక్నాలజీ కోడి పెట్టాం. మీరు కూడా ఈ పాస్ పుస్తకం సెల్ ఫోన్ పెట్టి ఇక్కడ ఫోటో తీస్తే, సెల్ ఫోన్ పెట్టి ఆ కోడ్ మీద అలా ఫోటో పెట్టి తీస్తే మీ మీ పుస్తకంలో ఉన్న వివరాలన్నీ మీ సెల్ సెల్ ఫోన్కి వచ్చేస్తాయి. ఈ టెక్నాలజీ పెట్టాం. అంచేత ఎవరు దొంగతనం చేయడానికి వీల్లేదు, దోసుకోవడానికి వీల్లేదు. ఒకవేళ పా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మార్చేయడానికి కూడా వీలవదు. ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా కంప్యూటర్లో కోడ్ కోడ్ ఉంటుంది. ఓపెన్ చేస్తే ఎవడ భూమి తెలిసిపోయేదానికి పెట్టి అన్నీ ఏర్పాటు చేసాం. అంటే ఇంత కష్టపడి పనిచేశారు ఆఫీసర్లు అందరూ కూడా. దీన్ని సక్రమంగా పుస్తకం ఇది ఒక ఆస్తి మనకి. మన ఆస్తిని ఎలా కాపాడుకుంటాము, మన భూమిని ఎలా కాపాడుకుంటాము, మన ఇంట్లో బంగారాన్ని ఎలా కాపాడుకుంటామో ఈ పుస్తకాన్ని కూడా అలా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మరి ఈ కొత్త పుస్తకాలు ఇవాళ కొన్ని పంపిణీ చేస్తాం ఇవాళ. తర్వాత రేపటి నుంచి మీ గ్రామం వచ్చి మీ సచివాలయంలోనే మీ గ్రామంలోనే పుస్తకాలు ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ప్రభుత్వంలో పాస్ పుస్తకాలు ఇచ్చారు. మనమే ఎందుకు మార్చామని చెప్పాలి కదా, మీకు తెలియదు కదా. భూమి మీది, మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు ఇవి, పూర్వం నుంచి వచ్చిన భూములు. భూమి మీది, మీ పాస్ పుస్తకం మీద మా ఫోటో ఎందుకండి? నా భూమి అది. మరి పదలో గత ప్రభుత్వంలో చూడండి ఫోటో.